Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని అధికారులకు స్ట్రిక్ట్ రూల్స్ అనేది పెట్టడం అయితే జరిగింది మన తెలంగాణ మంత్రి సీతక్క గారు. ఇక అంతేకాకుండా జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఖాతాలలో జమ కాలేదో వారికి జూన్ జూన్ నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు సెప్టెంబర్ రెండు లేదా మూడు తారీఖు నుంచి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి ముందుగానైతే ఈ పెన్షన్ డబ్బులు జమ అవుతాయి. దాని తర్వాత ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ప్రతి నెల పెన్షన్లు పొందుతారో వారికి సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులు అయితే ఖాతాలలో జమ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ పదకొండు రకాల కేటగిరీ కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఎటువంటి జిల్లాల ఖాతాలు కలిగినటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారో మనమైతే తెలుసుకుందాము. ఇక పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడమే కాకుండా ముందుగా పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో పూర్తి సమాచారాలను అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరైతే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని మీరైతే కొంచెం హైప్ అనేది చేయాల్సింది అనేది కూడా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఎట్టకేలకు జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక జిల్లాల లిస్టు మరియు కొత్త జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల జమ చేసినట్టుగానే పాత పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ ఉత్తర్వు పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే మనకి చూసుకున్నట్లయితే జూన్ నెల పెన్షన్ డబ్బులు ఇంకనైతే వారి ఖాతాలలో జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు, జూన్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తూ మనకి అధికారులకు సూచనలు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా సెప్టెంబర్ రెండు నుంచి మూడో తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక నిజమైన లబ్ధిదారులను గుర్తించి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్లు అందేలా చర్యలు తీసుకుంటామని కూడా తెలపడం అయితే జరిగింది. ఇక మొదటిగా బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు చేయించుకున్నటువంటి వారికి మాత్రమే మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. Thank you guys, జై హింద్.